Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనము టీ స్టాల్ స్పెషల్ అయిన ఖాజా రెసిపీని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. పైకి క్రంచీగా కరకరలాడుతూ లోపల కాస్త సాఫ్ట్గా ఉంటూ ఎంతో డెలిషియస్గా యమ్మీగా బిస్కెట్ లాగా కేక్ లాగా అనిపించే ఈ అద్భుతమైన టీ కొట్టు కాజాని తప్పకుండా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక ఎగ్నైతే నేను తీసుకుంటున్నాను అనమాట. ఇందులోకి ఎగ్ని వేసేసుకొని ఆ తర్వాత అరకప్పంతా షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చక్కెర పూర్తిగా కరిగి మనకి నురగ నురగలాగా బాగా ఫ్రోదిగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, దీన్ని మనం పక్కన ఉంచేసుకుందాం. ఈ రెసిపీ కోసం నేను ఒక కప్పు మైదా, అరకప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. కానీ గోధుమ పిండి నేను ఇక్కడ యాడ్ చేయను, ఎందుకనేది తర్వాత చెప్తాను. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ అంతా పసుపు, కలర్ బాగుంటుందన్నమాట. కొద్దిగా అర టీ స్పూన్ అంత యాలకల పొడి, అలాగే ఒక చిటికెడంతా ఉప్పును వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంత మాత్రమే బేకింగ్ పౌడర్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. లేకపోతే మీరు వంట సోడా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లంతా నూనెనైతే యాడ్ చేస్తున్నాను. ఇది రిఫైన్డ్ ఆయిల్, మీరు కావాలనుకుంటే నెయ్యిని కరిగించుకుని నెయ్యినైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మరొకసారి చేతులతో ఈ పిండినంతా బాగా రబ్ చేసుకుంటూ నెయ్యిని బాగా పట్టించేయాలన్నమాట. ఇలా పిండిని బాగా కలిపేసుకొని ఆ తర్వాత మనం గనక ఒకసారి ఇలా పట్టుకొని చూసామంటే షేప్ని హోల్డ్ చేస్తుంది కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాం కదా ఎగ్ మిక్స్చర్, దాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మనం తీసుకునే ఎగ్ సైజుని బట్టి మనకి ఈ మిక్స్చర్ అనేది ప్రిపేర్ అవుతుంది కదా. సో మనకి ఇది లిక్విడీగా అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనకి ఎంత కావాలనుకుంటే అంత మాత్రమే గోధుమ పిండిని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. అందుకే నేను ముందుగా యాడ్ చేయలేదు, చూస్తున్నారు కదా. సో ఇది గోధుమ పిండి, మీరు కావాలనుకుంటే పూర్తిగా మైదాతో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా కాకుండా ఒక సెమీ సాఫ్ట్ డౌన్ అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే మనం చిన్న ఎగ్ని తీసుకుంటే ఇక్కడ ఇంత పిండి యాడ్ చేయాల్సిన అవసరం రాదనమాట. సో మనం పిండిని అడ్జస్ట్ చేసుకోవడం కోసము తర్వాత వేసామన్నమాట. చూస్తున్నారు కదా, స్టిక్కీగా అనిపిస్తే చేతులకి కాస్త నూనె రాసుకొని ఇలా కనుక నీట్ చేసేసుకున్నారంటే మనకి పర్ఫెక్ట్ డవ్ అయితే రెడీ అయిపోతుంది. తీసుకున్న అరకప్పు గోధుమ పిండి నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఒక 15 నుంచి 30 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలి. ఒక గంట పెట్టినా కూడా మరేం పర్లేదు. నేను 15 నిమిషాల తర్వాత అయితే చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం హార్డ్ అయింది. This is perfect consistency. ఇప్పుడు ఈ పిండిని 2 పోర్షన్స్గా అయితే మనము డివైడ్ చేసుకోవాలి. ఏదైనా సర్ఫేస్ పైన ఇలాగ ఆయిల్ని అయితే బ్రష్ చేసేసుకోవాలి. తర్వాత తీసుకున్న ఒక పోర్షన్ని పైన ఉంచేసుకొని ఇలాగ మనము రోల్ చేసుకోవాలన్నమాట. మరీ సన్నగా కాకుండా కాస్త థిక్ రోల్ అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ప్రిపేర్ అయిన రోల్ని పైన కాస్త ప్రెస్ చేసుకోవాలన్నమాట. తర్వాత మరీ చిన్నవిగా కాకుండా 2 ఇంచెస్ మినిమం ఉండే విధంగా మనము కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసేసుకుంటే మనకి 3 పీసులు అయితే వస్తాయి. ఎడ్జెస్ని మనము ఈవెన్గా ఉండడం కోసం కట్ చేసుకొని తీసేసుకోవచ్చు. నెక్స్ట్ పిండిలో మనం యాడ్ చేసేసుకొని మరిన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మరేం పర్లేదు.
సో థిక్నెస్ చూస్తున్నారు కదా, 1 ఇంచు థిక్నెస్ వరకు ఉంది. ఇది పర్ఫెక్ట్. సో ఇప్పుడు మనం ఒక్కొక్కటి తీసుకొని ఇలాగా స్లైట్గా కట్ చేసుకోవాలన్నమాట. కటింగ్ అనేది మనము సగం వరకు మాత్రమే చేయాలి, అడుగుకంట కట్ చేసేసుకోకూడదు. చూస్తున్నారు కదా, అప్పుడు మనకి లేయర్స్ అనేవి కరెక్ట్గా ఏర్పడతాయి. ఇలాగా అన్నిటిని మనము ప్రిపేర్ చేసేసుకోవాలి. తర్వాత ఆయిల్ని వేడి చేయడానికి ఉంచాలి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని మనము ఈ కాజాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా వేడిగా ఉండకూడదు, అప్పుడు మనకి త్వరగా కలర్ వచ్చేసి మాడిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ అండ్ క్రిస్పీగా అయ్యేంత వరకు మనము రోస్ట్ చేసుకోవాలి. మనకి ఇవి కాస్త నిదానంగా కుక్ అయితేనే పైన క్రంచీనెస్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, సో అటు ఇటు తిప్పేసుకుంటూ గోల్డెన్ అండ్ క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని తీసేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్. చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా ఎంత లేయరీగా, ఎంత పర్ఫెక్ట్గా, ఎంత క్రంచీగా అయితే మనకి రెడీ అయిందో. ఇలాగే మనము అన్నిటినీ ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. చేయడం అయితే చాలా ఈజీ కదా, ఒక 15 నుంచి 20 నిమిషాలు మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎంతో ఎంతో టేస్టీగా ఉంటాయన్నమాట. ఈవినింగ్ టీతో పాటు కనుక సర్వ్ చేసుకుంటే అందరికీ ఎంతగానో నచ్చుతాయి. ఆయిల్లోంచి తీయగానే వెంటనే మనకి కాస్త సాఫ్ట్గా అనిపించినా కాసేపు ఆరిన తర్వాత మనకి క్రంచీ క్రంచీగా అయితే రెడీ అవుతాయి. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ టెక్స్చర్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.